హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, అది చూస్తేనే ఈ వీడియో అనేది అర్థమవుతుంది. కింద కూడా లింక్ అయితే ఇచ్చేస్తాను. సో ఇక్కడ అయితే నేను తిరుపతికి అయితే వచ్చానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్నాను కాబట్టి అందరూ కూడా గెస్ చేసే ఉంటారు. తిరుపతియా, తిరుపతికి అయితే వచ్చేసాను. ఎందుకంటే ఇంకా ఈ జర్నీ నాకు ఇంకా ఈ టూ ఇయర్స్ ఎన్నిసార్లు రావాల్సి వస్తుందో ఏమో ఈ తిరుపతికి. ఇంకా హాలిడే ఇచ్చింటారు కాబట్టి ఆబ్వియస్లీ పిల్లలని ఇంటికి తొడకొచ్చుకునేదానికి సేమ్ నేనే వెళ్ళాను. మా హస్బెండ్కి పనులు ఉండడం వలన నేనే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే పండుగ. పండుగ అంటేనే ఆడవాళ్ళకి ఇంట్లో చాలా పనులే ఉంటాయి కదా. ఇంకా ఎన్ని నేనే చేసుకోవాల్సిందే, నాకంటూ హెల్పర్ అంటే ఎవరు ఉండరు. ఇంకా ఏం చేద్దాం, తప్పదు నాకు ఇంకా అనేసి నేనే ఇంకా వచ్చిన తర్వాత నుంచి పనులు అయితే స్టార్ట్ చేసుకుందాం అనేసి నేనైతే వచ్చానండి. ఇంకా ఇక్కడైతే తిరుపతికి అయితే వచ్చాను. ఇంకా ఎర్లీ మార్నింగు కొంచెం ఏమి పనులు చేసుకున్నాను ఇంకా అవన్నీ కూడా మీరు లాస్ట్ వీడియో చూసింటారు కదా. ఇక్కడికైతే వచ్చాను. వచ్చేసి దాత్రిని అయితే పిక్ చేసుకున్నానండి. ఇక తర్వాత మా అబ్బాయి వచ్చేసి వాడికి వచ్చేసి ఇంకా వన్ డేనే హాలిడే ఇచ్చారు కాబట్టి నేను రానని చెప్పాడు. ముం లాస్ట్ సారి వచ్చాడు కాబట్టి ఇంకా ఆ రోజు వర్షాలు పడడం వల్ల ఒక టూ డేస్ ఇంట్లోనే ఉండిపోయాడు. ఇంకా అందుకనేసి ఇంకా ఈసారి అయితే నేను రానని చెప్పాడు. ఇంకా అయినా కూడా ఇంకా ఇంత దూరం వచ్చాను కదా అనేసి మా అబ్బాయి దగ్గర కూడా వెళ్ళేసి, మా అబ్బాయి ఒక మూల, మా పాప ఒక మూల ఉంటుంది. అయినా కూడా అక్కడి నుంచి ఇంతవరకు ఇంత దూరం వచ్చేసి మా అబ్బాయిని కూడా చూసేసుకొని పండగకైతే పిలుచుకురాలేదు ఇంటికి తననైతే. దానికి వన్ డేనే ఇచ్చారనమాట. ఇంక ఈ పాప ఈ ఇయర్ చేరింది కాబట్టి ఇంకా కంపల్సరీ ఏడుస్తుంది, ఇంకా తప్పదు కాబట్టి వెళ్ళాను, ఇంటికైతే వచ్చానండి. మా దరిద్రమే ఏమో కానీ ముందు వచ్చిన తర్వాత పనులన్నీ చేసుకుందాము అనుకున్నాను. ఎయిట్కి అంతా వచ్చేద్దాము అని అనుకున్నామండి. మనం మనకు టైం కూడా అంతే అవుతుంది. ఎందుకంటే నేను ఆడ ట్రైన్ ఎక్కిన టైం వచ్చేసి నాకు ఫైవ్ ఓ క్లాక్ ఏమో ఎక్కానండి. ఇంకా తొందరగానే ఇంటికి రావచ్చు, ఇంకా తర్వాత shopping అంతా చేయొచ్చు, అంటే రేపటికే కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవచ్చును అని అనుకున్నాను. సో అనుకున్నదైతే అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. ఆ రోజు మా దరిద్రం కొద్దీ ట్రైన్ అనేది చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడో ఎయిట్ ఓ క్లాక్ మేము ఇక్కడికి రావాల్సినది నైన్ థర్టీ అయిందనమాట. అంత లేటుగా అయితే వచ్చింది. ఇంకా చేసేది ఏం లేక నైన్ థర్టీకి వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కుకింగ్ కూడా ఏం చేసుకోలేదండి. బయట నుంచి దోశ అయితే తెప్పించుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి తినేసి ఇంకా ఇలా రా నైటే ఇంకా కొంచెం కష్టమైనా సరే అనేసి ఇంకా ఆ రోజు ఓపిక తెచ్చుకొని ఇంకా దండలన్నీ ఇంకా మా ఆయన వచ్చేసి కట్టిన దండని తీసుకొని వస్తానని చెప్తే, లేదు కట్టిన దండ రేట్ ఎక్కువ ఉంటాయి, వద్దు విడిపూలే తీసుకురా, నేను ఏ టైం అయినా కానీ కట్టుకుంటానని చెప్పాను. అందుకనేసి కట్టిన మాలలు అయితే చాలా రేటు ఉన్నాయండి. ఇంక అందుకనేసి వద్దు అనుకొని విడిపులు, మామిడాకులు ఇంకా ఇవన్నీ తెప్పించుకున్నాను. ఇంకా నైటే ఎంత పని అయినా సరే, ఎంత టైం అయినా సరే కట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుందాము అనేసి మంచిగా పువ్వులు అవన్నీ కూడా తెప్పించుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే కావాలంటే వినాయకుని అయితే తెప్పించుకుందాము అనేసి ఇంక ఇవన్నీ కూడా మా హస్బెండ్ని అయితే తీసుకురామని చెప్పాను. ఇంకా ముందు నేను నేను ఉంటే ఇంటికాడ పనులు, ఇంట్లో క్లీనింగ్ పనులు కావచ్చు, ఈ పువ్వులు ఇవన్నీ తెప్పించుకునేది కానివ్వచ్చు, అవన్నీ కూడా నేనే తెచ్చి పెట్టుకుంటాను. వినాయకమయ్యని కూడా ముందు రోజే తెప్పించి పెట్టుకుంటాడు పెట్టుకుంటాను. ఎందుకంటే ముందు పండుగ రోజు నాకు ఇంట్లో చేసుకోవడానికి సరిపోతుంది కాబట్టి, మా ఆయన పనుల కొద్దీ మా ఆయన లేచేసి ఆ పనులకు వెళ్తాడు కాబట్టి ఇంటికాడ ఏమైనా హెల్ప్ చేద్దామా అనేసి అనుకోడు. సో నా పనులు నేనే చేసుకోవాలి కాబట్టి నేను మా ఆయన అయితే ఆశించుకోనండి. ఎందుకంటే మా ఆయనను నమ్ముకొని కొన్ని కొన్ చాలామంది ఉంటారన్నమాట. వాళ్ళందరికీ మా ఆయనని ఉపాధి కల్పిస్తాడు అన్నమాట. ఆయన నమ్ముకొని సుమారుగా ఒక యాభై మంది దాకా ఉంటారండి పనిచేసే వాళ్ళు. సో అందుకనేసి అంతమంది ఉండారు అంటే పని కూడా అట్లే ఉంటుంది కాబట్టి ఇంకా ఇన్ని టెన్షన్స్ ఇంక ఇవన్నీ ఎందుకనేసి ఇంకా నేను ఇంట్లో నా పనులు నేను మా ఆయన మీద ఆధారపడుకోకుండా నాకు వీలైనంత వరకు నేనైతే చేసుకుంటాను. ఆయనని ఇబ్బంది పెట్టదలుచుకోను అనమాట. ఎందుకంటే తన కష్టం నేను దగ్గర నుంచి చూస్తుంటాను కాబట్టి నేను నేను చెప్పే పనులు కూడా ఆయనకు కష్టం అనిపించదు కదా అనేసి నా పనులు నేను చేసుకుంటాను. ఇంకా వినాయకుడిని తీసుకొని చెప్పాను, ముందు రోజు అయితేనే మనకు దొరుకుతాయి, నెక్స్ట్ రోజు అయితే ఇంక అంత ఉండవు అనేసి. సరే ఈవినింగ్ కల్లా మీరు వస్తారు కదా అప్పటికల్లా తెచ్చి పెడతానులే అన్నాను. వచ్చిన తర్వాత అడిగితే మర్చిపోయాను పనుల వలన అని చెప్పాడండి. అందుకనేసి ఇంకా సరేలే ఇంకా నెక్స్ట్ డే దొరుకుతాయి కదా, దొరకకుండా ఏం ఉండవు కదా అని నేను సరేలే అనుకున్నాను. కాకపోతే మాకు మార్నింగ్ నెక్స్ట్ డే అయితే అస్సలు దొరకలేదండి. ప్రొద్దుటూరు అంతా వెతికినా కూడా అస్సలు దొరకలేదు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఇదేందబ్బా ఎప్పుడే కానీ ఇలా జరగలేదు. ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు లేకోకుండానే ఎంత కష్టమైన ఇంటికి వచ్చినా నుంచి ముందు రోజు చేసుకున్న పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. సో మామిడాకులు ఇంకా అవన్నీ కూడా ముందు రోజే నేను అన్నీ నాకు ఆల్మోస్ట్ పండుకునే టైంకి వన్ ఓ క్లాక్ అయింది. ఇంకా నెక్స్ట్ డే లేచి ఎర్లీ మార్నింగ్ అయితే లేలేదు, ఇంకా టైర్డ్ అయిపోయాను కాబట్టి నాకు మెలకువ కూడా లేదు. సెవెన్కి ఏమో గుర్తొచ్చిందండి, మెలకువ వచ్చింది. ఇంకా అందుకనేసి అప్పుడు లేచి ఫాస్ట్గా ఇల్లంతా మాపు కొట్టేశాను. కసులు దొబ్బేసి ఇంకా ఇల్లు కూడా తుడిచేసుకొని ఇంకా ఆ రోజే నాకు ముందు రోజు నింటే ఇంకా పటాలు క్లీన్ చేసేది, దేవుని రూమ్ క్లీన్ చేసేది, మొత్తం దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకునేది, వెండివి అవన్నీ కూడా ముందుగానే చేసుకునేదాన్ని. నేను లేను కాబట్టి ఇంక అన్నీ నాకు ఆ రోజే పడిండేసరికి మొత్తం ఇంట్లో పని, దేవుని రూమ్లో పని, వంట రూమ్లో పని ఇవన్నీ చేసుకోవాలంటే నాకు ఒక్కదానికి చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. ఆ రోజైతే ఎంత కష్టమైనా ఇష్టంతో చేసుకోవాలి అనిపించింది. ఎందుకంటే నాకు వినాయక వినాయక చవితి అంటే చాలా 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 ఇష్టము. అన్ని ఫెస్టివల్ కల్లా ఈ ఫెస్టివల్ అంటే చాలా ఇష్టము. ఇక్కడ చిట్టి పుట్టే గణపతులు అయితే మా ఇంటికైతే వచ్చారు చూడండి. సో ఇవైతే నేను తిరుపతిలో అయితే తీసుకొని వచ్చాను. అక్కడ ఒక స్ట్రీట్లో అయితే వేలాడదీసినారండి. చాలా బాగా అనిపించింది. అందుకనేసి పిల్లలు పెట్టుకుంటారులే అనేసి ఆటోలో వెళ్తూ ఉన్నాను. ఆటో ఆపి మరీ తీసుకున్నాను అనమాట. ఇలా ఇచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మా టుట్టి అయితే మన కోసం చూడు పెద్దమ్మ అక్కడ అన్న దగ్గర నుంచి తీసుకొని వచ్చింది అని ఎక్సైట్మెంట్గా వాళ్ళ తమ్ముడికి చెప్తా అంటే నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా ఇక్కడైతే కుకింగ్ వీడియో కానీ ఇంకా అవన్నీ ఏమే కానీ నా హడావిడిలో నాకు అసలు షూట్ చేసేంత టైం కూడా ఉండదండి. షూట్ చేయాలంటే అంత ఈజీ అయితే కాదు. నేను ఇట్లా షూట్ చేసుకుంటూ ఉంటే నా పనులు ఇంకా లేట్ అయిపోతాయని నేను ఇంకా ఇంట్లో మార్నింగ్ లేచినప్పటి నుంచి చేసిన పనులు ఏంటేంటి అనేది ఏమే కానీ షూట్ చేయలేదనమాట. నాకు కొన్ని కొన్ని ఇంట్లో సరుకులు కూడా లేవు. ఇంకా అవన్నీ కూడా నేను ఎలాగో మా దాత్రి ఉండింది కాబట్టి తనతో తెప్పించుకొని అప్పటికప్పుడు అన్నీ తెప్పించుకొని ఇంకా ఇంట్లో అయితే ఇంకా నాకు చేతనైన్ని నైవేద్యాలుగా చేసి పెట్టాను గణపయ్యకైతే. నాకైతే చాలా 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 టైర్డ్ అయిపోయినాను ఆ రోజైతే. ఇంకా ఫుల్ పనులన్నీ చేసుకున్న తర్వాత గణపతి అయితే మాకు అస్సలు దొరకలేదండి. ఎంతగా బాధపడినానంటే ఒక తిట్టు బాధ, కోపము, ఇంకా ఏంటేంటోలే ఇంకా నాకు నాకేం అర్థం కాలేదన్నమాట సిచ్యువేషను. ఎక్కడే కానీ దొరకలేదండి. అసలు ప్రొద్దుటూరు అంతటికీ అస్సలు గణపయ్యలే లేరా అనుకున్నాను నేను. ముందు రోజు ఉంటే నేనే అన్నీ చేసుకునేదాన్ని కదా అనేసి చాలా బాధ అనిపించింది. ఓ తిట్టు కోపము, ఇంకా అన్నీ ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆ సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలాగే ఉండిపోయాను. ఆల్మోస్ట్ అన్నీ చేసేసానండి. ఇంకా మట్టి మట్టి అచ్చులతో అమ్ముతానేటువంటి అవి కూడా తీసుకొని వచ్చారు. అవి ఇంటికి తెచ్చిన కొంచెం సేపటికే నాకైతే విరిగిపోయాయి అనమాట. ఒకటి కాదు అట్లా రెండు తెప్పించుకున్నాను. రెండు కూడా పెట్టి పెట్టకముందే కొంచెం క్రాకులు ఇచ్చిపోయి ఇరిగిపోయినట్టు అనిపించింటే నాకు ఇంక అసలు చేసుకోబుద్ధి కాలేదు. ఏం ఫైనల్గా ఇంట్లో పనులు అంతా కష్టపడి పనులు చేసుకొని, వంటలు చేసుకొని, పూజా గదిని చే మంచిగా అలంకరణ చేసుకొని, బొట్లు పెట్టుకొని, పటాలను తుడుచుకొని, వెండి ప్రమిదలను అన్నిటినీ క్లీన్ చేసుకొని, ఆ రోజే కష్టమైనా సరే ఆ ఓపిక లేకపోయినా మంచిగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఫైనల్గా ఒక్కటే ఒకటైతే నాకు ఇంట్లో లేదు. అది ఏమిటంటే గణపయ్యనే. ఇంత కష్టపడి ఇంత చేసి ఫైనల్గా పూజ చేసుకుందాం అనుకుంటే గణపయ్య అయితే మా ఇంటికి రాలేదనమాట. చాలా అంటే చాలా బాధ అనిపించింది. అంత బాధలో కూడా ఒకరిని అనడం వలన మనకు అనడం ఎంతో ఈజీ, నోరు ఉంది కదా అనేసి. అందుకనేసి ఎంత కోపం వచ్చినా కూడా బాధ కలిగిన నాలోనే లోపం ఉందేమో, నేనే ఏదో తప్పు చేసినట్టుండా, అందుకే దేవునికి ఇష్టం లేక నా చేతులతో పూజ చేసు చేపించుకోవడం ఇష్టం లేక మా ఇంటికి రాలేదేమో అని నా మనసుకు నేను సర్ది చెప్పుకొని బాధపడుతూ చేపించుకోవాలి అనుకుంటే చేపించుకుంటాడు దేవుడు.
లేకపోతే లేదు. నాకు ఇంకా ఇంతే అదృష్టం అనుకొని ఏడ్చుకుంటా కూర్చొని ఉన్నానన్నమాట. ఇంకా ఆ రోజైతే ఫైనల్గా దేవుడికి నా మీద దయ కలిగిందేమో, ఫైనల్గా నాకు విగ్రహం అయితే మా ఇంటికి అయితే నడుచుకుంటూ మా ఇంటికి అయితే వచ్చాడు గణపయ్య. హ్యాపీగా అయితే పూజ చేసుకున్నాను ఆ రోజు. అక్షంతలు కూడా చల్లుకున్నాను, కథ కూడా చల్లుకున్నాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా హ్యాపీకి కారణం ఒక తిట్టు దేవుడైనా కూడా ఇంకొక తిట్టు దేవుడు లాంటి మా ఆయన అనమాట. మా ఆయన అయితే ఇంకా బాధపడుతున్నాను అనేసి ఇంక అప్పటికప్పుడు కడపకు ఫోన్ చేసి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ నుంచి నాకైతే ఈవినింగ్ కల్లా తెప్పించాడు. నేనైతే ఈవినింగ్ అయితే పూజ అయితే మంచిగా అయితే చేసుకున్నాను. ఇంతకన్నా అదృష్టం ఏముంటుందని నన్ను అర్థం చేసుకున్న నా భర్తే నాకు దేవుడు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆయనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండకనే నా పనులు నాకు ఎంత కష్టమైనా నేనే చేసుకుంటాను. సో ఆయన బాగుండాలని పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వీడియో కలుస్తాను.